రాజమండ్రి హోటల్ మంజీరా కన్వెన్షన్లో ఈ నెల పదవ తేదీన మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశామని, యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ, ఎంబీ ఫౌండేషన్ చైర్మన్ మార్గాని భరత్ పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ ఎంపీ, ఎంబీ ఫౌండేషన్ చైర్మన్ మార్గాని భరత్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల పదవ తేదీన రాజమండ్రి మంజీరా కన్వెన్షన్లో సుమారు డెబ్బై కంపెనీలు నిరుద్యోగ యువతకు సుమారు మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు రాజమండ్రి మార్గాని ఎస్టేట్స్లో భరత్ రామ్ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. నిరుద్యోగ రహిత నగరంగా రాజమండ్రి చేయాలనే నా లక్ష్యమని అన్నారు. ఉద్యోగ అవకాశాలు ఫార్మా, రీటైల్, మ్యానుఫ్యాక్చరింగ్, హాస్పిటళ్లు, nursing, finance, banking, B P O, accounts managements, sales, food processing, technical, malls, administration, warehousing ఇతర రంగాలకు చెందిన పలు ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. అర్హత tenth, inter, I T I, diploma, degree, B Tech, B pharmacy, M B A, P G, technical లేదా నాన్ టెక్నికల్ డిగ్రీ తదితర విద్యార్థులందరూ జాబ్ మేళాలో పాల్గొనవచ్చునని పేర్కొన్నారు. జాబ్ మేళాలో పాల్గొనడానికి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి లేదా ఈ క్రింది లింక్ని క్లిక్ చేసి నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నేరుగా జాబ్ మేళాకు వచ్చి రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉందన్నారు. జాబ్ మేళాకు సంబంధించిన బ్రోచర్ను పార్టీ శ్రేణులతో కలిసి భరత్రామ్ ఆవిష్కరించారు.
రాజమహేంద్రవరం యువతకి శుభవార్త. రాజమహేంద్రవరం నిరుద్యోగ యువతి యువకులు యువతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పన తీసుకురావాలి అని రేపు శనివారం రోజున పదో తారీఖున మంజీరా కన్వెన్షన్ సెంటర్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని రాజమహేంద్రవరం యువతతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ యువత కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. ఇది ఈ యొక్క జాబ్ మేళా రెగ్యులర్గా ప్రభుత్వము అధికారంలో ఉన్నవాళ్ళు జనరల్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవాళ ఇక్కడ కనిపించే కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఐటీకి సంబంధించి కానీ, ఫార్మాకి సంబంధించి కానీ, బ్యాంకింగ్కి సంబంధించి కానీ, టెక్నికల్కి సంబంధించి కానీ, లేకపోతే ఈ కామర్స్కి సంబంధించి కానీ, ఇవన్నీ కూడా స్వయంగా హెచ్ఆర్లతో సంప్రదింపులు చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, చెన్నై నుంచి పలు కంపెనీ హెచ్ఆర్ మేనేజర్స్తో, జిఎమ్స్తో మాట్లాడి ఈ యొక్క పెద్ద ఎత్తున సుమారుగా డెబ్బై కంపెనీల దాకా రాబోతూ ఉన్నాయి. సుమారుగా మూడు వేల ఉద్యోగాలు దగ్గర దగ్గర తీసుకురావాలి అని ఒక ఉద్దేశంతో ఇవాళ పదో తారీఖున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుందో చిన్న వ్యత్యాసం మీకు తెలియపరుస్తాను. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధారణంగా ఈ కంపెనీస్ అన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వికాస నుంచి కానీ వాళ్ళు మ్యాండేటరీగా పెట్టాలి కాబట్టి మొక్కుబడికి పెట్టి వాళ్ళు చేతులు దులుపుకునే పరిస్థితులు కనబడతాయి. మేము ఏజెన్సీలకు ఇవ్వకుండా డైరెక్ట్గా హెచ్ఆర్లతోనే సంప్రదింపులు చేసి ఈ ఎక్సర్సైజ్ కూడా నేను దగ్గర దగ్గరగా మూడు నెలల పాటు ఎక్సర్సైజ్ చేశాను. ఇందులో మనం చూస్తే ఫ్లిప్కార్ట్ కానీ, ఈకార్ట్ కానీ, పేటిఎం కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఫాక్స్కాన్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, DMart, Kotak Mahindra, Aurobindo group, Muthoot finance, I D B I bank, Ratnadeep, Just Dial, అదేవిధంగా Hetero, Cognizant, Shriram finance, Tech Mahindra, ఇలాగా పలు కంపెనీస్తో మాట్లాడి ఇక్కడ నేను చూపించిన వాటిల్లో నాకు తెలిసి నూటికి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వీళ్ళందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఇవాళ నిరుద్యోగ యువతలో మీడియా మిత్రుల యొక్క పిల్లలు కానీ, లేకపోతే మీకు బంధువర్గం కానీ, ఎవరైనా కానీ మీరందరూ కూడా రెజ్యూమ్స్ తీసుకుని రేపు మీ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా తీసుకుని అక్కడికి వస్తే ఖచ్చితంగా మీ తాలూకా వాళ్ళ పిల్లల యొక్క క్యాలిబర్ బట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ.